హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. దాంట్లో కాంబినేషన్ వచ్చేసి పూరి అండి, పూరి చికెన్ కర్రీ. ఇదిగోండి, గిన్నెకైతే ఎర్రమట్టి రాసి గిన్నె అయితే పెట్టాను. ఆయిల్ అయితే వేడైందండి. పచ్చిమిర్చి, ఆనియన్ అయితే వేస్తున్నాను. గాలి. అల్లం పేస్ట్ ఫ్రెష్గా ఇంట్లోనే అప్పటికప్పుడు చేసుకున్నదండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ చాలా బాగా వస్తుంది. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాము. పసుపు అండి, అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయింది. పసుపు కూడా యాడ్ చేశాను. చికెన్ యాడ్ చేస్తున్నానండి. చికెన్ నీసు వాసన రాకుండా ఉండాలంటే పచ్చుల్లిగడ్డ ఉంటుంది కదండి, అది కట్ చేసి దాంట్లో వేసి మనము గట్టిగా పిసికినట్టు కడిగితే ఆ వాసన అనేది రాకుండా ఉంటుంది, నీసు వాసన. సాల్ట్ అండి, టేస్ట్ సరిపడా. కారం, మొత్తం ఒకసారి కలుపుకుందామండి. మనం ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు అన్నీ ముందు వేసాం కదా, ముక్కలకు మంచిగా పట్టి బాగుంటుందండి టేస్ట్. ఈ ఉప్పు కారం పట్టే వరకు మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ చికెన్ అంతా కలిపి పెట్టుకున్నాం కదండి, మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ లోపు పూరికి పిండి అయితే తడుపుతున్నాను. ఇప్పుడైతే పూరికైతే నేనైతే ఇది ఈ పిండి తీసుకున్నానండి, చపాతీ పిండి. సపరేట్ కూడా పూరి పిండి దొరుకుతుంది, కానీ ఇదే వాడతాను నేను ఎక్కువ. దీంట్లోకి వచ్చేసి కొంచెం షుగర్, కొంచెం సుజీ రవ్వ. ఇవి వేయడం వల్ల మనకి బేకింగ్ సోడా వేయకుండా ఇవి మంచిగా పూరీలు ఇలా పొంగుతాయండి. ఒకసారి కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకొని పిండి అంతా తడుపుకుందాము. కొంచెం సాల్ట్, గాలికి సాల్ట్ కూడా ఎగిరిపోతుంది.
బాయ్ మూలికి మట్టి మూసుకుంది మట్టి.
కొన్ని కొన్ని వాటర్ వేసుకొని పిండి అయితే తడుపుకుందామండి.
ఊరికే నాకుతుందేమో మట్టి.
పిండి అయితే తడుపుకున్నాం కదండి, ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇంకా చికెన్ అయితే మంచిగా వాటర్ వచ్చి ఇనిగిపోయింది కదండి. ఇప్పుడు వాటర్ కొన్ని యాడ్ చేద్దాము. పూరీలోకి కూడా గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. ఉప్పు కారం పెట్టి మంచిగా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది చికెను. స్టార్ట్ రా, ఏం చేస్తున్నారా?
హాయ్, గాలిపటం ఎగరేస్తా.
మనీ నువ్వు కూడా హాయ్ చెప్పు. సన్నీ ఏం చేస్తున్నావు? ఏవి మీ కైట్లేవి? రెండు ఉన్నాయి రే.
అంటే ఇప్పుడు మనం దాన్ని చేంజ్ చేయాలని చెప్తాం.
వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. సరిపడా వాటర్ అయితే యాడ్ చేశాను. మూత పెట్టి మంచిగా ఉడికించుకుందామండి. చికెన్ అయితే మంచిగా ఉడుకుతుందండి, ఇంకొంచెం టైం పడుతుంది. గాలి. చికెన్ అయితే మంచిగా ఉడికిందండి. మసాలా యాడ్ చేస్తున్నాను. పైన కట్లిపోయి పెట్టాము కానీ ఈరోజు గాలి మంట తగలదు. మసాలా కూడా వేసానండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేసుకొని దించేసుకొని పూరీలు అయితే చేసుకుందాము. ఫైనల్గా కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. ఇగోండి పైన కదా చపాతీ పీట అయితే లేదు, అది కంచం అయితే అన్నం పళ్ళెం అయితే పెట్టాను. ఇగోండి చిన్న చిన్న రౌండ్గా ఇవి అయితే చేసి పెట్టిన. ఇప్పుడైతే ఇవి చిన్న చిన్న పూరీలు చేసుకొని ఆయిల్ కూడా పెట్టేసానండి. తొందరగా చేసుకుందాము. పెద్ద పూరీలు ఏం చేయట్లేదు, మీడియం సైజుగా. అన్నీ చేసుకొని పేపర్ మీద అయితే వేసేసుకుందాము.
ఏ
నూనె అయితే కాగిందండి. పూరీలు కూడా వేసేసుకుందాం ఒక్కొక్కటి అన్ని. ఈ మంటకి ఎండకు కూడా కనిపించట్లా. ఇదిగో చూస్తున్నారు కదా పూరీలు ఎంత బాగా పొంగాయో. మనం దీంట్లో ఎలాంటి బేకింగ్ సోడా వేయలేదండి. పూరీలన్నీ ఇలానే చేసుకుందాం మిగతావన్నీ. ఫైనల్గా అయితే పూరి చికెన్ రెడీ అయిందండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.